Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి మాటలు ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. సామెతలు మరి బుద్ధి కలిగించడానికి, జ్ఞానం కలిగించడానికి రాయబడినాయి. సొలొమోను రాజు ఈ సామెతలు రాసినట్లుగా ఈ మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనము చూస్తా ఉన్నాం. బుద్ధి లేని వారికి బుద్ధి కలగడానికి, జ్ఞానం లేని వారికి జ్ఞానం రావడానికి ఈ సామెతలు రాయబడ్డాయి. మరి సొలొమోను రాజు దేవుడు అనుగ్రహించిన జ్ఞానంతో తెలియజేసే ఆ మాటలను మనము ఆలకించి వాటి ప్రకారంగా జీవిస్తే ఎంతో ఆశీర్వాదము, జీవితము ఎంతో క్షేమకరంగా ఉంటుంది కదండి. మరి ఎక్కడ నుంచి దొరుకుతుంది జ్ఞానము, ఎలా వస్తుంది బుద్ధి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అనే విషయాలన్నీ కూడా ఈ అధ్యాయంలో మనము చూస్తాం. నీకు బుద్ధి కావాలా, జ్ఞానం కావాలా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నడుచుకో, అందులోనే జ్ఞానం ఉన్నది కదండి. దేవుని మాటలు విని వాటి ప్రకారం నీవు చెయ్యి, నీవు దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించు, నీ జీవితాన్ని సరిచేసుకో. పాపులు నిన్ను ప్రేరేపింపగా వారి మార్గంలో నువ్వు వెళ్ళొద్దు. మనము దోచుకుందాము, దొంగతనాలు చేద్దాము, మనం అందరం కలిసి దోపిడీ చేద్దాము, నరహత్య చేద్దాము అని వాళ్ళు నిన్ను ప్రేరేపింపగా అట్టి మార్గాల్లో నువ్వు వెళ్ళొద్దు. మోసాలు చేయొద్దు, దగాలు చేయొద్దు, వ్యభిచారాలు పాపము, నరహత్య పాపము, చెడు కార్యాలు పాపము. అలాంటి చెడ్డ కార్యాలు కానీ మరేతర చెడ్డ కార్యాలకు కానీ నువ్వు వెళ్ళక, అలాంటి పాపులు నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వు వాటిని తృణీకరించి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నువ్వు నడుచుకోవాలి. ఆయన యొక్క మాటలను నువ్వు వినాలి, విని వాటి ప్రకారం నువ్వు నడుచుకోవాలి. నీ తండ్రి చేసే ఉపదేశాన్ని, తల్లి చేసే ఉపదేశంను నీవు విడిచిపెట్టొద్దు. వాళ్ళు నీ క్షేమాన్ని బట్టే చెప్తారు కదా. పెద్దల మాటలను తృణీకరించొద్దు, వాక్యాన్ని బోధించే సేవకుని తృణీకరించొద్దు. దేవుని యొక్క మాటలు వారి ద్వారా నీకు కలుగుతాయి కదా. నాకన్నీ తెలుసు అన్నట్లుగా యవనస్తులు ఈ రోజుల్లో మాట్లాడుతున్నారు.
జీవితంలో అంతా కోల్పోయిన తర్వాత అయ్యో నా బతుకిలా అయిపోయిందే అని ఏడుస్తున్నారు. దానికి కారణము మీ మూర్ఖత్వమే. నీవు దేవుని మాటలను అలక్ష్యం చేయొద్దు. పెద్దలు నీకు దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడు అలక్ష్యం చేయవద్దు. దైవ సేవకుడు గద్దించినప్పుడు నీవు అలక్ష్యం చేయొద్దు. హల్లెలూయా. నా గద్దింపును విని తిరుగుడి, ఆమేన్. ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని ద్వారా గద్దింపు పొందడము ఎంతో ఆశీర్వాదకరమండి. మరి ఆయన మాటలు విని ఆ మార్గంలో నడుచుకోవడము దీవెనకరము. ఎప్పుడైతే ఆయన మార్గంలో నువ్వు నడుచుకుంటూ ప్రభు మాట వింటావో, దేవుడు తన ఆత్మ చేత నిన్ను నింపి బలపరుస్తాడు. బలమైన కార్యాలు కూడా నీ ద్వారా చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. మరి ముఖ్యంగా యవనస్తులు అయా దేవునికి లోబడి, దేవుని వాక్యమునకు లోబడి నడుచుకునేలాగున సహాయం చేయండి. పాపులు వారిని ప్రేరేపించగా వాటిని దూరం పెట్టాలి. చెడు మార్గంలో వెళ్ళొద్దు. నీతియుక్తంగా జీవించాలి. యథార్థంగా పవిత్రంగా జీవించాలి. అయా దుష్టుల మార్గంలో వెళ్లకుండా నీతిగల నీ మార్గంలో నడుస్తూ నీ అందు భయభక్తులు కలిగి ఉండి నీ వాక్యమునకు లోబడి నడుచుకొని ఆశీర్వాదమును దీవెనను పొందుకున్నట్లు సహాయం చేయండి. నీ బిడ్డలను కనికరించండి, వారికి సహాయం చేయండి. మెండైన బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నా పేరు Pastor Elisha Abraham.